ఇంపోర్టెడ్ కార్స్ కానీ, ఇంపోర్టెడ్ గూడ్స్ కానీ, ఫ్రిడ్జ్లు కానీ, కార్లు కానీ ఇవన్నీ రావటానికి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయంగా నేను చెబుతూ, మరి అదే రకంగా ఈరోజు బ్రాహ్మణ సంఘానికి సంబంధించి చాలామంది చాలా విషయాలు చెప్పారు. మరి కృష్ణారావు గారు ఒక 5 ఎకరాల స్థలం ఉందని చెప్పారు. ఎగ్జాక్ట్లీ నాకు తెలియదు, అది రూల్ పొజిషన్ కానుంటే తప్పకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ఎక్కడున్నా ఎతికి పట్టి రూల్ పొజిషన్స్ తీసి బ్రాహ్మణ కమ్యూనిటీకి దాన్ని తప్పకుండా మీకు అందుబాటులో ఉండే విధంగా చేద్దాము. అది కానీ రూల్ పొజిషన్స్ కానీ కరెక్ట్గా ఉండేది మీది కానీ ఉంటే అందులో ఎటువంటి విషయం లేదనేటువంటి సందర్భంగా తెలియజేస్తాం. అదే రకంగా ఫణి గారు వేరే వాళ్ళు కూడా మాట్లాడారు, ఒక కమ్యూనిటీ హాల్గా ఉన్నారు. వెంటనే నేను స్థలం ఉందా అని చెప్పి అడిగాను, స్థలం లేదన్నారు. చూద్దాం, మచిలీపట్నంలో చాలా స్థలాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వైసీపీ భవనానికి రెండు ఎకరాల స్థలం ఇచ్చారు. దాని మీద ఒక కోట కట్టినట్టు కోరుతుంటారు. ఊరికే మనం ప్రశ్నించుకుంటే భారతీయ జనతా పార్టీకి 300 మంది ఎంపీలు ఉన్నారు సుమారుగా. 15 నుంచి 18 రాష్ట్రాల్లో వాళ్ళకి ముఖ్యమంత్రులు ఉన్నారు, కేంద్రం ప్రభుత్వం అంతా. వాళ్ళ భారతీయ జనతా పార్టీ ఆఫీసే ఢిల్లీలో ఎకరంలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చిన్న మచిలీపట్నానికి 2 ఎకరాల భవనం అవసరం అని చెప్పేసి ఈ నాయకులు ఆలోచించుకోవాలని చెప్పేసి సందర్భంగా మనం చేస్తాం. అదే ఇంకొక ఎకరాన్ని తీసి మీలాంటి కమ్యూనిటీ వాళ్ళకి ఒక 20 సెంట్లు 20 సెంట్లు ఇచ్చేస్తే డిఫరెంట్ డిఫరెంట్ కమ్యూనిటీస్కి అలాంటి భవనాలు వస్తాయి కదా. ఆ ఆలోచన ఉండాలి అనేటువంటి విషయాన్ని మాత్రమే నేను ఇక్కడ వ్యక్తపరుస్తున్నాను అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, మరి సూరి గారు, ఆనంద్ సూరి గారు, అలాగే వీరు చాలామంది చాలా చాలా విషయాలు చెప్పారు. తప్పకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు కావాల్సినటువంటి విధంగా చేయటానికి నేను కూడా ముందుంటాను, అందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. అలాగే ఆ పాపన చదువుని గురించి చెప్పారు, ఆర్కే గారు చదివిస్తున్నారు. ఫర్దర్గా ఏదన్నా అవసరమైనా సరే definite I'm there, don't worry పాప, చదివటానికి మేము కూడా ఉన్నామనేటువంటి విషయాన్ని మరి మంచి చక్కగా చదువుకున్నటువంటి పాపలు ఆర్థికంగా ఎవరైనా సమాజంలో ఒకటే మనం అనుకోవాలి, చదువు తెలివితేటలు అనేది మనకి బై స్వశక్తితోటో కష్టపడి తోటలో తల్లిదండ్రుల యొక్క జీన్స్ తోటో వస్తాయి. దానికి మనకి డబ్బులు లేవనేటువంటి బాధ రాకూడదు. అది ఎక్కడైనా సరే ఒక వ్యక్తి చదువుకునేటువంటి వ్యక్తిని ప్రోత్సహించాలి. మరి డబ్బులు లేక చదువు మానేశారనేటువంటి మాట వినపడకూడదు. ఆ పాపకి నాకు చేతనంత తప్పకుండా సహాయం చేసి చదివించడానికి నేను కూడా ప్రయత్నం చేస్తాననే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి అందరూ వక్తలందరూ కూడా చాలా చక్కగా మాట్లాడారు. సో ఏది ఏమైనా చివరిగా మీ మమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటి, సమాజంలో ఒక మంచి మనసుతోటి అభివృద్ధి చెందే విధంగా ఎవరైతే ఉంటారో వాళ్ళని ఈ సమాజం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. నీతి నిజాయితీతోటి, క్రమశిక్షణతోటి ఒక రాజకీయ నాయకుడిని మీరు ఆశీర్వదిస్తే ఆ సమాజం బాగుపడుద్ది, ఆ కాన్స్టిట్యున్సీ బాగుపడుద్ది. దానికి తగ్గట్టుగా మీ యొక్క దీవెనలు మాపై ఉండాలి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరి సోదరుమణుల బ్రాహ్మణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఆ కమ్యూనిటీ హాల్ తప్పకుండా చేద్దాం. అదే రకంగా 5 ఎకరాల సంగతి కూడా చూద్దాం, ఆ పాప ఎడ్యుకేషన్ కూడా చూద్దాం. ఇంకా మిగిలిన ఏదన్నా ఉన్నటువంటి విషయస్లో కూడా.